ఆడికి కనిపించడు.
మనసుని
ఎవరు ఆన్ చేయలేదు, ఆన్ చేశారు.
ఆన్లోనే ఉంది.
చెయ్యి
రాజమండ్రి అయితే వెళ్తున్నామండి.
పిల్లక్కయ్య గారు
సుబ్బారావు బావ గారు వల్లి అక్కయ్య గారు ఇంటికి అనమాట. రాజమండ్రి అందాలను అయితే చూసేద్దాము.
ఒక నిమిషం అలాగే ఉందమ్మా. ఒకసారి మీరు
అటు నుంచి తీయాలంటున్నాను నేను, ఇటు రావాలంటే అటు నుంచి. కారుకి ఎదురెళ్దామని అయితే స్టార్ట్ అయ్యానమాట. చూడండి, నేను రాకముందే ముందుగానే కాలభైరవుడు అయితే వచ్చేస్తున్నాడు. ఎన్ని ఉన్నాయో చూడండి నా వెనకాల. పోన్లే అది శుభశకనమే, నేను కాలభైరవ పూజ అది చేస్తూ ఉంటా కదా అని అయితే అనిపించింది అనమాట నాకు. రాజమండ్రి అయితే స్టార్ట్ అవుతున్నాము. చక్కగా గోదావరి ఒడ్డుకైతే వెళ్ళిపోదాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ వ్లాగ్ చిన్నగా షేర్ చేస్తాను. తండ్రి కూతుర్లు ఇద్దరు ముందు కూర్చున్నారనమాట, మేమిద్దరం వెనక కూర్చున్నాము. అలా అయితే నడుస్తుంది. రాజమండ్రి అయితే ఎంటర్ అయిపోయామండి. చాలా రోజుల తర్వాత వచ్చామన్నమాట. రోజులు కాదు సంవత్సరాలు. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తల్లో వచ్చాం రాజమండ్రి, తర్వాత ఇప్పుడే రాజమండ్రి అయితే వచ్చేసాం అనమాట. రాజమహేంద్రవరం అయితే వచ్చేసాం అనమాట. ఇదండి ఈ పక్కనే గోదావరి, చూసేద్దాం గోదావరిని కూడా. బ్రిడ్జి చాలా పెద్దగా ఉంటుంది కదా రాజమండ్రి బ్రిడ్జి, అది కూడా అలాగ పై పైన చూద్దాం. పదండి వెళ్దాం. ఇలా లోపలికైతే వెళ్తున్నాం అనమాట.
ఆడుకో జాగ్రత్త.
ఇదిగోండి. ఏంటమ్మలా
మధ్యలో ఒకటి ఉంది,
ఇదంతా గోదావరి అనమాట. అయితే ఉన్నాం.
ఆర్చిలో ఉందా దాని ముందు ఒకటి ఉంది చూడు బ్రిడ్జి, అది ఓల్డ్ రైల్ బ్రిడ్జి. దాని ఇంకా చాలా సంవత్సరాలు అయిపోయింది చెప్పి
అదే అనమాట బ్రిడ్జ్. మన ఏషియా ఖండంలో సెకండ్ లార్జెస్ట్ బ్రిడ్జ్ అనమాట ఇది. గోదావరి బ్రిడ్జ్ అనేది చాలా పెద్దగా ఉంది.
గోదావరి గట్టు చివరే ఈ రావి చెట్టు ఒకటి ఉంది. ఈ చెట్టు చుట్టూతో ఒక ప్రదక్షిణ అయితే చేసేద్దాము. అమ్మవారికి కార్తీక మాసంలో ఇక్కడే దీపాలు అవి వెలిగిస్తారంట మా తోడుకోళ్ళ వాళ్ళు వచ్చి. మా తోడుకోళ్ళ వాళ్ళదేనండి ఈ ఊరు అనమాట, రాజమండ్రి. ఇక్కడ ఒక ప్రదక్షిణ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఓకేనండి. శ్రీమాత్రే నమః. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంది ఈ చెట్టు. గోదావరిలో స్నానాలు అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదండి, అలాగా అన్నమాట.
గోదావరి గట్టు దగ్గర నుంచి కొద్దిగా యువతల వైపుకి రాగానే రోడ్డు మీదకి ఇలా అయితే శివలింగం ఉందన్నమాట అండి. చక్కగా వాటర్ అయితే అలా పడుతున్నాయి పైనుంచి ఫ్లో అవుతూ. ఆ పైనే నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చుట్టూ కూడా త్రిశూలాలు, ఎంతో అందంగా ఉంది ప్లేసు. అది మీరు కూడా చూస్తారని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. చూస్తూనే ఉండండి వ్లాగ్ని మాత్రం.
ఈ ఆంజనేయ స్వామి గుడి వచ్చేసి ఎప్పుడో పురాతనమైందంటండి, చాణక్యుల కాలం నాటిది. చాలా బాగుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం.
మా బ్యాగ్ లోపల పడేసి కదా.
లోపలికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం South India shopping mall. Dresses అక్కడ మా తోడుకోళ్ళు వాళ్ళు ఉన్నారు.
ఇలా అయితే ఉందన్నమాట. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ రాజమండ్రిలో ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. మా తోడుకోళ్ళు తీసుకున్నారు నాకు అని చెప్పేసి. చాలా బాగుందన్నమాట. చాలా మంచి మంచి ఆఫర్స్లో అయితే శారీస్ కూడా ఉన్నాయండి. చాలా బాగా నచ్చింది. మీరు కూడా కావాలంటే వెళ్ళి చూడొచ్చు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. షాప్ మొత్తం నేను వ్లాగ్ అయితే షేర్ చేయలేకపోయాను, అది కుదరలేదన్నమాట. నాకు వ్లాగ్ తీయడము అవ్వలేదు, టైం అది సరిపోలేదు. అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. చూస్తూనే ఉండండి మన వ్లాగ్స్ని. గోదావరి హారతులు అయితే రేపు వచ్చే వ్లాగ్లో మీకైతే షేర్ చేయబోతున్నాను. చూస్తూనే ఉండండి, చాలా మంచిదన్నమాట. గంగామాతకి ఎలా చేస్తారు, ఇక్కడ గోదావరి తల్లికి కూడా అలాగే హారతులు ఇస్తున్నారు.
ఇదే ప్లేస్లో జరుగుతూ ఉందండి, చూస్తూ ఉండండి.
చాలా బాగుంది, మీరు కూడా మిస్ అవ్వకండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.